ఓం శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. Welcome back to Vedang Vastu astrology numerology research centre. August నెల మకర లగ్న జాతకులకి గోచార ఫలితం మనం చూసుకుంటున్నాము. ఈ మకర లగ్నానికి రెండో స్థానంలో రాహు భగవానుడు ఉన్నాడు, మూడో స్థానంలో శనీశ్వరుడు, ఆరో స్థానంలో శుక్రుడు, గురు భగవానుడు ఉన్నారు, సప్తమ స్థానంలో బుధుడు, సూర్యుడు ఉన్నాడు, అష్టమంలో కేతు ఉన్నారు, నవమంలో కుజ భగవానుడు ఉన్నారు, లాభస్థానంలో చంద్రుడు ఉన్నారు. ఈ యొక్క కాంబినేషన్లో చూసుకున్నట్లయితే వీరికి ఆరోగ్యపరమైనటువంటి విషయాలన్నింటిలో పురోగతి కనిపిస్తూ ఉంది. కుటుంబపరమైనటువంటి విషయాల్లో కొంచెం చిక్కులు కనిపిస్తున్నాయి. అదేవిధంగా టైంకి లిక్విడ్ క్యాష్ సంబంధించినటువంటి ఇబ్బందులు కనిపిస్తున్నాయి. డబ్బులు రాకపోవడం, టైంకి వాటి ఇబ్బందులు కనిపిస్తున్నాయి. కుటుంబంలో భేదాభిప్రాయాలు కనిపిస్తున్నాయి. ఇది గురువు ఏంటంటే తన యొక్క నవమ దృష్టిలో కుటుంబ స్థానాన్ని చూస్తున్నారు. దీనివల్ల ఏంటంటే మీకు ఇది ఏర్పడుతుంది. గురువుకి పరిహారం చేసుకుని సరిపోతుంది. అదేవిధంగా మీకు సోదరులతో మంచి సఖ్యత ఉంటుంది, మంచి వాళ్ళతో అన్యోన్యంగా మెయింటైన్ చేస్తారు. అదేవిధంగా మీరు వేరే వాళ్ళ మీద ఆధారపడి చేసేటువంటి బిజినెస్లు ఏవైతే ఉంటాయో అవి కూడా మీకు అనుకూలించేటువంటి యోగంగానే కనిపిస్తూ ఉంది. గృహపరమైనటువంటి విషయాలు ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో వారికి కొంత డిలే అయ్యేటువంటి అవకాశం కనిపిస్తుంది, నూతనంగా గృహం ప్రారంభిద్దాం అనుకున్న వారికి. అదేవిధంగా భూములు కొనుగోలు అమ్మకాల విషయంలో కూడా కొంచెం చుక్కెదిరే పరిస్థితి కనిపిస్తూ ఉంది. దీనికి మీరు ఏంటంటే కుజుడికి పరిహారం చేసుకుని సరిపోతుంది. అదేవిధంగా రైతులు కూడా వాళ్ళు వేసినటువంటి పంటకి గిట్టుబాటు ధర వచ్చేటువంటి అవకాశం కనిపించట్లేదు. దీనికి మీరు కుజుడికి పరిహారం చేసుకుంటే సరిపోతుంది. అదేవిధంగా సంతానపరమైనటువంటి విషయాలలో చూసుకున్నట్లయితే ఎవరైతే సంతానం కోసం ప్రయత్నం చేస్తున్నారో వారికి మంచి శుభవార్త వినేటువంటి టైము ఇది, అనుకూలించే టైంగా కనిపిస్తుంది. మీకు సంఘంలో పేరు ప్రతిష్టలు, గౌరవం రావడం కనిపిస్తుంది. అదేవిధంగా మీరు ఏదైనా కొత్త వృత్తులు నేర్చుకోవడానికి, స్కిల్స్ మీద డెవలప్ చేసుకోవడానికి మీరు ప్రయత్నాలు చేస్తారు. వాటిలో మీకు సానుకూలంగా కనిపిస్తూ ఉంది. అదేవిధంగా మీకు ఏదైతే మీరు నేర్చుకున్నటువంటి స్కిల్ ఏదైతే ఉందో దానికి కూడా గుర్తింపు వచ్చేటువంటి అవకాశం ఉంది. మీరు సంఘంలో పేరు ప్రతిష్టలు వచ్చేటువంటి విధంగా కనిపిస్తుంది. శత్రువుల మీద విజయం సాధిస్తారు. ఈ నెల 17 వరకు అనుకూలంగా ఉంది. తర్వాత మాత్రం కొంచెం గురువు శుక్రుని అస్తంగతం పట్టుకోవడం వల్ల కొంత ఇబ్బంది అయ్యే అవకాశం ఉంది కాబట్టి తర్వాత నుంచి కొంచెం మీకు ఇబ్బంది కనిపిస్తూ ఉంది. అదేవిధంగా వివాహ ప్రయత్నాలు ఎవరైతే చేస్తున్నారో వారికి అనుకూలించేటువంటి యోగంగా కనిపిస్తూ ఉంది. మంచి వివాహ సంబంధించిన విషయాలలో సానుకూలత కనిపిస్తూ ఉంది. ప్రయాణాల విషయాల్లో అనుకూలత కనిపిస్తూ ఉంది. వీటి విషయాల్లో మీకు అనుకూలంగా ఉంది. అదేవిధంగా మంచి ఆహార నిద్రలు, మంచి ప్రయాణాలు చేయడం ఇవన్నీ బాగానే ఉన్నాయి. అష్టమ స్థానంలో కేతు భగవానుడు ఉన్నారు. కొంచెం కోర్టు వ్యవహారంలో కొద్దిగా మీకు ఇబ్బంది కనిపిస్తూ ఉంది. కోర్టు వ్యవహారంలో కొంచెం కేతుకు పరిహారం చేసుకుని సరిపోతుంది. లేకపోతే మాత్రం కొంచెం ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి అవకాశం కనిపిస్తుంది కాబట్టి వీటి విషయంలో కేతు మీరు పరిహారం చేస్తే సరిపోతుంది. ఆ నవమంలో కుజ భగవానుడు ఉన్నాడు. శనీశ్వరుడు సప్తమ దృష్టిలో కుజుని చూస్తున్నారు. కానీ ఈ నెల 10 వరకు మీకు కొంచెం ఏంటంటే మీరు దాచుకున్నటువంటి లిక్విడ్ క్యాష్ కావచ్చు, ఇవన్నీ ఖర్చు అయ్యేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. దాని తర్వాత 9 తర్వాత మాత్రం మీకు అనుకూలించేటువంటి యోగం కనిపిస్తూ ఉంది. అక్కడ నుంచి మీకు శుభకార్యాలు పాల్గొంటారు, అన్ని విధాలుగా బాగుంటుంది, నిలవదానం క్రియేట్ చేసుకుంటారు. ఎందుకంటే శనీశ్వరుడు తన యొక్క మూడో స్థానం నుండి సప్తమ దృష్టిలో నవమాన్ని చూస్తున్నారు కాబట్టి మీకు నిల్వదనం పెరిగేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇది మెండుగా 2.5 సంవత్సరాలు ఇక్కడ ఉండిపోతున్నాడు కాబట్టి. అదేవిధంగా కొత్తగా నూతనంగా వృత్తిపరమైనటువంటి విషయాల్లో ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో, జాబ్ కోసం ప్రయత్నాలు చేస్తున్నారో వారికి కొంచెం టైం తీసుకునేటువంటి ప్రాసెస్ కనిపిస్తుంది. గురు భగవానుడు తన యొక్క పంచమ దృష్టిలో దశమాన్ని చూస్తున్నారు. దీనివల్ల వీరికి ఉద్యోగపరమైన విషయాల్లో ఇబ్బందులు కనిపిస్తున్నాయి.
అదేవిధంగా ఉద్యోగంలో పురోగతిగా సాధించడానికి కూడా ఇబ్బందులు కనిపిస్తున్నాయి. దీనికి ఏంటంటే మీరు చేస్తున్నటువంటి వృత్తులు మీకు గుర్తింపు రావాలన్నా కానీ ఈ ఇబ్బందులు తొలగాలంటే గురువుకి మాత్రం కంపల్సరీగా పరిహారం చేసుకోవాలి, సరిపోతుంది. శనీశ్వరుడు, గురువు, శుక్రుడు వీళ్ళు వ్యయస్థానాన్ని చూస్తున్నారు. ఫైనల్గా శనీశ్వరుడు యొక్క బలం పెరుగుతుంది కాబట్టి మీరు పెట్టేటువంటి ఖర్చు కూడా అనుకున్న విధంగానే ఖర్చు పెడతారు. లాభస్థానంలో చంద్ర భగవానుడు ఉన్నారు. లాభాల విషయంలో ఏదైనా షేర్స్ వాటిని పెట్టుబడులు పెట్టేటప్పుడు కొంచెం ఆచితూచి అడుగు వేయాల్సి వస్తుంది. సో ఫైనల్గా చూసుకున్నట్లయితే ఈ మకర లగ్న జాతకులకి కుటుంబ సంబంధించినటువంటి విషయాలలో కొంచెం ఇబ్బంది కనిపిస్తుంది. అదేవిధంగా గృహపరమైనటువంటి విషయాల్లో తల్లితో ఇబ్బందులు రావటం కానీ, కోర్టు వ్యవహారాల్లో కొంచెం అనుకూలించేటువంటి యోగంగా లేదు. అదేవిధంగా వృత్తిపరమైన విషయాల్లో సానుకూలత కనిపించట్లేదు. లాభాలు కొంచెం ఖర్చు అయ్యేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. వీటికి మీరు గురు భగవానుడికి, శుక్రుడికి, బుధుడికి పరిహారం చేసుకోండి. కోర్టు వ్యవహారాలు మాత్రం కేతు భగవానుడికి పరిహారం చేసుకోండి, మీకు సానుకూలంగా ఉంటుంది. మనం చెప్పేటువంటి ఏవైతే ఫలితాలు ఉన్నాయో మీరు మీ యొక్క లగ్నాన్ని బేస్ చేసుకొని మీరు ఈ ఫలితాలు చెక్ చేసుకోండి. మీ లగ్నం తెలియకపోతే కింద కామెంట్ బాక్స్లో మీ time of birth, date of birth మనకి సెండ్ చేసినట్లయితే మీ యొక్క లగ్నాన్ని తెలియజేస్తాను. మన వీడియోస్ని దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు నాకు సపోర్ట్ చేస్తే నేను మరిన్ని వీడియోస్ చేస్తాను. మీ అందరి సపోర్ట్ నాకు అవసరం. Thank you. మళ్ళీ వీడియోస్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.